తెలంగాణ పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో జమ్మికుంట పాత వ్యవసాయ మార్కెట్ యార్డులో వరిధాన్యం కొనుగోలు కేంద్రం అందుబాటులోకి వచ్చింది. ఈ కొనుగోలు కేంద్రం ప్రారంభోత్సవానికి వ్యవసాయ మార్కెట్ కార్యదర్శి రెడ్డి నాయక్ ముఖ్య అతిథిగా హాజరై కొబ్బరికాయ కొట్టి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా కార్యదర్శి మాట్లాడుతూ ఆరుగాలం కష్టపడి పండించిన పంటను దళారులకు అమ్ముకొని మోసపోకుండా మార్కెట్ యార్డుకు ధాన్యాన్ని తీసుకొచ్చి మద్దతు ధర పొందాలని సూచించారు. నిబంధనల మేరకు వరి ధాన్యాన్ని తీసుకొస్తే ధాన్యం కొనుగోలు ప్రక్రియ త్వరితగతిన పూర్తవుతుందన్నారు.
రైతు సోదరులకు విజ్ఞప్తి చేయనిది ఏమనగా, మీరు మార్కెట్ యార్డ్కి వచ్చి గవర్నమెంట్ సొసైటీ ద్వారా అమ్ముకుంటే, బయట డైరెక్ట్ అమ్మితే మీకు వ్యాపారస్తులు ఏదో ఒకటి చెప్పేసి పచ్చిగా ఉన్నదనో లేకపోతే ఏమైనా ఇసుక ఉన్నదనో ఇదో అదో చెప్పేసి మీకు ఆరలేదని రేటు తక్కువ చేసి కొనుగోలు చేస్తారు. అట్లా నష్టపోకుండా మార్కెట్ కాడ వచ్చి గవర్నమెంట్ రేటు 2203 రూపాయలతోనే ఏ గ్రేడు, కామన్ గ్రేడు 2183 రూపాయలతోని కామన్ రకం వడ్లను అమ్ముకోవాలని కోరుచున్నాము. రైతు సోదరులు రేపటి నుంచి మార్కెట్ యార్డుకు వచ్చి కోసుకొని అమ్ముకోవాలని కోరుచున్నాము.
సంఘం జమ్మికుంట తరపున వడ్ల కొనుగోలు కేంద్రాన్ని ఈరోజు ఏఎంసీ జమ్మికుంట మార్కెట్లో ప్రారంభించడమైనది. ఏ గ్రేడ్కు 2203 రూపాయలు, బి గ్రేడ్కు 2100 చొప్పున రైతులందరూ మార్కెట్కు తీసుకొచ్చి ఎండబెట్టి తీసుకురావాలని కోరుతున్నాం.